Srinivas Chowdary గారు, నిన్న నమస్తే.
సార్ నమస్తే.
మనం చూస్తున్నాం గత కొద్ది రోజులుగా వైసీపీ వర్సెస్ టీడీపీ అన్నట్టుగా అటు సిట్టు వేయటం, సిట్టు నివేదిక ఇవ్వటం, అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఘటన, ఆ ఒక్క వీడియో ఎందుకు వచ్చిందని వీళ్ళు ప్రశ్నించడం, ఇదంతా నడుస్తోంది. అలాగే చిత్తూరు జిల్లాలో జరిగిన ఘటనల పైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిన్న మీడియా సమావేశం పెట్టారు. పులవర్తి నాని కేవలం నాకు ప్రత్యర్థి మాత్రమే, 5 ఏళ్లలో ఎలాంటి గొడవలు లేవు, ఏదో పెద్ద దాడి జరిగిపోయింది, దానికి మేమే కారణం అంటూ చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. కారుపై మాత్రమే దాడి జరిగింది, ఆ దాడి జరగడాన్ని నేను కూడా ఖండించాను. ఇది ఆయన ఇస్తున్న వివరణ. దీనిపై మీ స్పందన ఏంటి?
సతీష్ గారు, మొదట మీకు 10TV ప్రేక్షకులకి అలాగే నా వైఎస్ఆర్సీపీ నేత రాజీవ్ గారికి నా నమస్కారాలు. రాష్ట్రంలో 2-3 నెలలుగా యుద్ధం, ఎన్నికల యుద్ధం జరిగింది. ఎన్నికలు అయిపోయాయి, విమర్శలు ప్రతి విమర్శలు చేసుకున్నాము, నిత్య జీవితంలో మళ్ళీ పడిపోయాము. అయితే ప్రజలు ఇచ్చే అద్భుతమైన తీర్పు ఈవీఎంల దగ్గర నిక్షిప్తమైంది. అది రేపు 4వ తారీఖున ఆ ఫలితాల సందర్భంగా వాళ్ళు వెలువరుస్తారు. ఎవరిని విజయం కాంక్షిస్తే వాళ్ళు రాజ్యాధికారంగా వెళ్తారు. అయితే ఎలక్షన్ సందర్భంగా నువ్వు గెలవాలా నేను గెలవాలనే ఒక విమర్శలు ప్రతి విమర్శలు పతాక స్థాయికి వెళ్ళి బ్రాహ్మణ కాలంలో మా మీద, మా ఏజెంట్ల మీద గొడవ చేయటం, ఎక్కడైతే వాలంటీర్లుగా ఉన్న వ్యక్తుల్ని రాజీనామా చేయించి ఏజెంట్లుగా పెట్టి ఓట్లు వేస్తున్నారని చెప్పి అబ్జెక్షన్ చేస్తే అది కాస్త మాటల యుద్ధంగా మారి కాస్త చేతల యుద్ధంగా మారి చివరికి బిఎస్ఎఫ్ జవాను గాల్లో కాల్పులతో స్టార్ట్ అయింది. చంద్రగిరి కాన్ఫరెన్స్ అంటే కూడా ఒకసారి ఉలిక్కిపడ్డాం, కాల్పులైంది ఎలక్షన్ సందర్భంగానే. ఒక పక్క ఓటర్లు భయభ్రాంతులు అవుతారని కూడా మేము రిక్వెస్ట్ చేసాం. అయినా బిఎస్ఎఫ్ అధికారులు ఎవరు కూడా ఆగలేదు, పెద్ద ఎత్తున వాద ప్రతివాదం జరిగాయి. అయితే దాని పరిణామం ఏంటంటే కసి పెట్టుకొని కుట్ర పెట్టుకొని స్ట్రాంగ్ రూమ్ లో ఉన్నటువంటి పద్మావతి కాలేజ్ కాంపౌండ్ లోపల పరిశీలించడానికి వెళ్ళిన మా అభ్యర్థి నాని గారిని కాపుగాసి 150 మంది పైచిలుకు లోపలుండి రాట్లు, సుత్తులు, బీర్ బాటిళ్లు, అనేక మరణాయుధాలతో దాడి చేసిన సంఘటన మీరు గమనించారు. అయితే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంది సార్, అక్కడెక్కడా సీసీ కెమెరాలు లేవు. కారులో డాష్ బోర్డ్ దగ్గర ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యి అవి కూడా అభద్రతా భావానికి చాలా బాధ కలిగిస్తుంది. అంత పెద్ద స్ట్రాంగ్ రూమ్ లో సీసీ కెమెరా లేకపోవడం, ముందే పోలీసులు ఉన్నారు అక్కడ. ఈ 150 మంది దొంగలు ఎలా వచ్చి కాంపౌండ్ దాటుకొని గేట్లు దాటుకొని ఎలా వచ్చారు? ఆ తర్వాత వాళ్ళు వేసిన సంఘటన, జరిగిన సంఘటన మనం అందరం చూసాం. అయితే ఇక్కడ మా అభ్యర్థి కారు మీద దాడి చేశామని చెవిరెడ్డి గారు అన్నారు. కారు మీద దాడితో పాటు అక్కడున్న వ్యక్తిగత సిబ్బందిపై దాడి చేశారు, గాయాలయ్యాయి. గాల్లో కూడా ఆ గన్మ్యాన్ కాల్పులు జరిపిన విషయం మీరు చూశారు. ఇంత దుర్మార్గంగా దిగి వచ్చిన నాని గారిని కారు దిగి వచ్చిన తర్వాత వీడిని చంపేయండి, మళ్ళీ ఉప ఎన్నిక వస్తుంది, మనం గెలవచ్చు అని చెప్పి మాటలు కూడా రికార్డ్ అయిన విషయం మనం గమనించాం. ఇవన్నీ కూడా కసి పెట్టుకొని కుట్రపూరితమైన చర్యలతో ఎన్నికల దాడులకు పాల్పడ్డారు. ఇది పూర్తి స్థాయిలో మా అభ్యర్థికి భుజం మీద తగలడం, సుత్తి చిన్నప్పుడు ఆ పీడి బొచ్చికి తగలడం, ఆ బోన్ కొంత లోపల ఇబ్బంది కలగడం, ఆయన రెస్ట్ లో ఉన్న విషయం మీరు అందరూ చూశారు. కానీ దాడికి ఎవరు ప్రయత్నించినా తప్పే. ఎలక్షన్ సందర్భంగా ఎవరు ప్రొవోక్ చేశారని పైన సిట్టు దాదాపు 13 మంది సభ్యులతో వేశారు. దానికి విచారణ జరుగుతుంది. 2 రోజుల పాటు ప్రాథమిక విచారణ జరిగింది. అనేక మంది సాక్షుల్ని కూచువారిపల్లి దగ్గర ఏ విధంగా అయితే కొట్టారో, వాళ్ళు ఓట్లు వేసి తెలుగుదేశం పార్టీ ఓట్లు వేశారని వాళ్ళ కుటుంబాలని దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. ఇవన్నీ కూడా వాళ్ళు సిట్టు వివరాలు క్లియర్ గా చెప్పారు. ఎప్పుడైతే నాని గారు కాంపౌండ్ కి ఎలా వస్తున్నారు, ఆయన ఎక్కడ పరిచయం చేస్తున్నారు, ఈ విషయాల్ని ఎలా తెలుసు, ముందుగా ఎందుకు అక్కడికి వచ్చారు, కారు ధ్వంసం అయిందని పైన కారు ఎందుకు ధ్వంసం చేయాలి, ఏదైతే దాడే కదా, కారు మాత్రం ప్రజల ఆస్తి కదా, ప్రైవేట్ పర ఆస్తి కదా, దాన్ని ఎందుకు ధ్వంసం చేస్తారు? ఇలా అయితే గన్మెన్ ఎందుకు గాయాలు అవుతాయి, మా వెనకాల నాని గారు వెనకాల ఉన్న ఇద్దరు వ్యక్తులకు ఇలా గాయాలు అవుతాయి, ఇవన్నీ కూడా హాస్పిటల్లో ఎమ్మెల్సీ రికార్డ్స్ అయ్యి చెట్ల అధికారులు విచారణ జరిగింది. సో ప్రొవోక్ చేసింది మనం అన్ని చూసాము. ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చాలా 106 ఘటనలు జరిగాయి.
ఓకే.
దాదాపు 42,000 వెబ్కాస్టింగ్ రికార్డింగ్ రూమ్ లో భద్రమైనాయి.
అంటే పులవర్తి నానిపై జరిగిన దాడి కరెక్ట్ కాదు, నేను కూడా పరామర్శిద్దాం అనుకున్నాను, ఈ 5 ఏళ్లలో మా ఇద్దరి మధ్య ఎలాంటి సమస్యలు లేవు, కానీ చేతులకు కాళ్ళకు గాయాలు జరిగినట్టుగా నటన చేస్తున్నారని ఆయన కామెంట్ చేశారు.
నిజమే, మంచి పాయింట్ మీరు లేవనెత్తారు. ఇది ఒక ఉందాతన, రాజకీయ ఉందాతానికి గొప్ప విషయం సార్. ఎవరైనా సరే రాజకీయ విమర్శలకు పర్వతం అవడం కరెక్ట్, అంతేగాని వ్యక్తిగత దాడులు చేయడం అనేది పొరపాటు.
Okay okay
Chevireddy గారు పరామర్శిస్తే తప్పే ఉంది, ఆయన ప్రత్యర్థి, ఆయన మేమే యుద్ధాలు చేసుకోవడం లేదు, లేదంటే ఏమంటారు ఒక రాజ్యంపై ఇంకో రాజ్యంపై దండయాత్ర చేయడం లేదు.
okay
ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు అడిగాము, ఓట్లు ఎవరు కోరుకున్న వాళ్ళు, ఓటర్లు ఎవరు కోరుకుంటారో వాళ్ళు ఓట్లు వేస్తారు, వాళ్ళు గెలుస్తారు. అంతేగాని ఎన్నికల యుద్ధం అయిపోయింది. ఆ తర్వాత జరిగిన సంఘటనలు చాలా తీవ్ర స్థాయిలో ఉన్నాయి. మా ఏజెంట్ అయితే మా కూర్చున్న ఏజెంట్ ఇంటికి దగ్గరలో ఉన్న పొలం పంటకాలు చేశారు, బోరుగాలు చేశారు, అనేక అంశాలు.
okay okay
ఎన్నికలు అయిన తర్వాత జరగకూడదు కదా, ఎన్నికల వరకే మన యుద్ధం అయిపోయింది. విమర్శలు చేసుకున్నాం, ప్రతివిమర్శలు చేసుకున్నాం.
okay right right okay
సో మానవతా దృక్పథం మనందరం కూడా మనుషుల్లో నిత్యం ప్రజల్లో తిరగాలి.
right right ఖచ్చితంగా ఇవన్నీ మనం మాట్లాడదాం.
సో గెలుపు ఓటమి దేవాలయంలో
కానీ చేస్తే 100కి 100% తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు పడుతుందని చెప్తా.
శ్రీనివాస్ గారు, మీ పార్టీ అభ్యర్థి పులవర్తి నానిపై దాడి జరిగింది, దాన్ని నేను ఖండిస్తున్నానని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా స్టేట్మెంట్ చేశారు. రాజకీయాల హుందాతనం మంచిదని మీరు కూడా ఇందాక వ్యాఖ్యానించారు. అయితే ఇది చల్లారుతుంది అనుకున్న నేపథ్యంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ నేతలు ఇంకా సంగతి చూద్దాము 4 తారీఖు తర్వాత అని కొన్ని తరహా వ్యాఖ్యలు కూడా చేశారని నాగార్జున గారు ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. మరి అది కరెక్టేనా? అంటే ఇది పెంచి పోషించాలనుకుంటున్నారా, ఇక్కడికిక్కడికి తగ్గితే మంచిదా?
సార్, తెలుగుదేశం పార్టీ గొడవలకి రచ్చలకి చాలా దూరంగా ఉంటది. ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఎలక్షన్ జరగడం కోసం అన్ని రకాల కృషి చేశాం. మొదట ప్రొవోక్ చేసింది వైఎస్ఆర్సీపీ నాయకులు. అక్కడ బ్రహ్మాండపల్లిలో కూర్చోవారిపల్లిలో రచ్చగొట్టి కొట్టింది వాళ్ళు.
ఓకే.
దాని సమన్వయంతో ఎదుర్కొన్నాం, పోలీసు హెల్ప్ తీసుకున్నాం, గొడవ పడ్డాం. అయితే పులవర్తి నాని గారి భార్య ఏదో అన్నారంటే భర్తకు జరిగినప్పుడు ఆమెకు బాధ కలుగుతుంది అంటారు మహిళలు. దాన్నంతా కూడా మనం రచ్చగొట్టే వ్యాఖ్యలుగా తీసుకోకూడదు. అయితే సర్పంచ్, ఒక గ్రామ సర్పంచ్, ఈ పెద్ద మొత్తం గొడవ కారణమైన వ్యక్తి, ఆయన అరెస్ట్ చేయమని చెప్పి సిట్ అధికారులు చెప్పారు, ఎంక్వైరీలు చేస్తున్నారు, ఆయన గాయాలైన విషయం చూసాము, హాస్పిటల్లో ఉన్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే నీ వ్యాఖ్యలు, చాలా వ్యాఖ్యలు చూడండి, పులివర్తి నాని చంపేయండి, మళ్ళీ ఉప ఎన్నిక వస్తుంది, ఇవాళ ఈ మంచి మాట చెప్పండి, ఇది కరెక్ట్ కాదు కదా. ఒక అభ్యర్థి స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రజాస్వామ్య ఎలక్షన్ లో గెలుపోవడం తర్వాత సార్ ప్రజలు ఎవరు నిర్ణయిస్తారో వాళ్ళు గెలుస్తారు. మేము 20 ఏళ్ళు ఓడిపోయా, ఇంక జీవితంలో పార్టీ ఉండదా, ఇంక జగన్మోహన్ గారు ఉండరా, అది రెండో విషయం. పార్టీ మూసేసుకుంటారా, దానిలో వెళ్ళిపోయారా, ఇవన్నీ వ్యాఖ్యానించాల. ఒకటే ఒకటి, చంద్రగిరి నియోజకవర్గంలో విద్యా సంస్థలు ఎక్కువ, దాదాపు ఎస్వి యూనివర్సిటీ కానీ పద్మావతి యూనివర్సిటీ, చాలా యూనివర్సిటీలు ఉన్నాయి. అటువంటి ప్రశాంతమైన వాతావరణంలో కాల్పులు దాకా తీసుకెళ్లారంటే 2 సార్లు కాల్పులు జరిగాయి సార్. బ్రాహ్మణ కాలంలో మహిళా university compound, within the government compound. So ఇది ముందే ఎందుకు పసిగట్టలేకపోయారు? సీసీ కెమెరాలు ఎందుకు లేవు అక్కడ? మేము కార్లో ఉన్న సీసీ కెమెరాలు తీసుకొచ్చి పోటీ చేసి వస్తుంది కదా, స్ట్రాంగ్ రూమ్ లో ఏం జరుగుతుందో చెక్ చేయడానికి కూడా అధికారం అభ్యర్థికి లేవా? తర్వాత ప్రొవోక్ చేశారంటారు, కరెక్టే, ఎవరు భావోద్వేగాలు వాళ్ళకు ఉంటాయి. నేను ఇంతకుముందు అన్నట్టు గాంధీలు ఎవరు ఉండరు ఈ చెంప కొట్ట ఆ చెంప చూపించేదానికి. కాబట్టి పోలీసు హెల్ప్ తీసుకుంటారు, కేసు రిజిస్ట్రేషన్ చేస్తారు, సిట్ అధికారులు సమాచారం ఇస్తారు. ఆ సందర్భంగా ఎవరో ఒకరిద్దరు అవాకులు చవాకులు పేలుతుంటారు, వాళ్ళు పేలలేదు చెప్పండి, మిమ్మల్ని లేపేస్తాం చంపేస్తాం అనే మాటలు మేము కూడా విన్నాం అక్కడ. కాకపోతే భావోద్వేగంగా అంటుంటారు, రెచ్చగొడుతుంటారు. కాబట్టి మనం శాంతిగా ఉండాలి, ఎన్నికలు అయిపోయినాయి, ఇంక ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ విమర్శలు చేసుకోవడం తప్పు కదా అనే ధోరణితోనే ముందు పోతాం. కానీ రాష్ట్రంలో ఎన్నికల్లో జరిగిన సందర్భ గొడవలన్నీ కూడా మీరు గమనించండి, 106 సంఘటనలు జరిగాయంట, 42 వెబ్ కాస్టింగ్ లో రికార్డింగ్ అయినాయి. అవన్నీ బయట పెడితే మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, ఎవరు తప్పు చేశారు ఎవరు తప్పు చేయలేదు తెలిసిపోతుంది కదా, శిక్షించండి, సిట్ అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు కదా, చట్టబద్ధంగా న్యాయబద్ధంగా గొడవ చేయడం అన్యాయం.
ఓకే. అంటే శ్రీనివాస్ చౌదరి గారు, అంటే ఇప్పుడు మాచర్ల ఇన్సిడెంట్ తీసుకుందాం. మాచర్ల ఇన్సిడెంట్లోనే ఇప్పుడు ఆల్రెడీ కొన్ని చోట్ల ఈవీఎంలు పగలగొట్టారని స్వయాన్ని ఈసీఏ చెప్పారు. కానీ ఒక వీడియో బయటకు ఎలా వచ్చింది, మిగతా 7 వీడియోలు ఎందుకు బయటకు రాలేదన్న అంశాన్ని వైసీపీ గత 3 రోజులుగా ప్రశ్నిస్తుంది.
ఎస్, మంచి ప్రశ్న వేశారు సార్. నేను దీని మీద 3 రోజులుగా ప్రచార మధ్యలో మాట్లాడుతున్నాను. ఇప్పుడు మాచర్ల ఘటనలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కొట్టిన వీడియో ఒకటి బయటకు వచ్చింది. అది పెట్టింది లోకేష్ గారు అని వాళ్ళే అంటున్నారు. లోకేష్ గారికి ఎలా వచ్చింది అంటున్నారు. ఇక్కడ రెండు విషయాలు స్పష్టంగా గమనిస్తాను సార్. నేను ఒక లాయర్ని అడిగినా ఒక జడ్జిని అడిగిన విషయం పైన సార్, సమాజంలో ప్రమాదం జరుగుతా ఉంటే ముందు చూపుగా హెచ్చరిక చేయడం తప్పు కాదు, ఇది 100% కరెక్ట్.
ఓకే ఓకే.
ఇట్లాంటి వీడియోలు బయట రావాలి, వచ్చి సొసైటీ తెలియాలి. ఇంకా జరగని విషయాలు ఏంటంటే ఏదైనా మహిళల పైన ఏదైనా వివస్త్ర చేసినప్పుడు కానీ లేదా వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ తప్పది, అక్కడ బ్లర్ వేస్తారు, ఆ వీడియో బయట రాకూడదు, అది ఒక వ్యక్తిగత హననం అవుతుంది. ఇటువంటి సమాజానికి ఎంత ప్రమాదం అంటే ఈ భారతదేశంలో ఎవరు ఈవీఎంలు పలగొట్టారో నాకు తెలియదు, కానీ భారతదేశంతో మనం చూస్తా ఉంది. ఏంటిది, ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిపై ఈవీఎం పగలగొడుతున్నారు. ఈ వీడియో ముందే ఏం జరిగిందో మాకు తెలియదు, దీన్ని ఎలా కట్ చేసారో మాకు తెలియదు, దీని మీద ఎలక్షన్ కమిషన్ రిపోర్ట్ చేయొచ్చు, వాళ్ళే వీడియో తెచ్చుకోవచ్చు. ఎందుకంటే వెబ్ కాస్టింగ్ 42,000 పైసలకు రికార్డ్ చేసి పెట్టినారు వాళ్ళు. సో 11 వీడియోలు సార్, నాకు అంటే 7 ఈవీఎంలు కాదు. నిన్న చెప్పిన కొత్త Latest News ఏంటంటే 11 ఈవీఎంలు ధ్వంసం చేశారు, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తామన్నారు. 7 కాదు, 7 ప్లస్ So ఇవన్నీ కూడా ఎవరు చేశారు?
Okay.
ఇక్కడ ఇంకో విషయం కూడా మాకు ఆశ్చర్యం వేస్తా ఉంది సతీష్ గారు. ఈవీఎంలు పాల్గొంటున్న నా పిల్లలు రామకృష్ణ గారికి అరెస్ట్ చేసి జైలుకి వేయండి అని కేసు పెట్టారు, 10 కేసులు రికార్డ్ చేశారు. అదే సంఘటనలో ఇంకొక 7 ఈవీఎంలు మాచర్లో ధ్వంసమయ్యాయి, అంటే బూత్ నెంబర్ల పేర్లతో సహా ఉన్నాయి. మరి వాళ్ళకి 41 నోటీస్ ఇచ్చేసి ఎలక్షన్ అయిపోయిన తర్వాత విచారణ అని చెప్పారు.
Okay.
ఇదే నాకు అర్థం కాలేదు, నాకు చాలా ట్విస్ట్ వస్తుంది. సో వీడియోలు ఏంటంటే ఎవరు కట్టుపేస్ట్ చేశారో విచారించమనండి, ఎవరి నుంచి బయటకు వచ్చిందో తప్పేం కాదు, ఇది వచ్చింది చాలా విషయం, మంచి విషయం, తుఫాన్ వస్తామని ఎందుకు చెప్తారు, మీరు ఎందుకు చెప్పకూడదు అనే మాట వాదించలేము. ఒక ప్రమాదం ఇప్పుడు చచ్చి ఇప్పుడు మీరు కొట్టిన దానికన్నా నవ్విన దానికి ఎక్కువ ప్రమాదం అని చెప్పి మాట కరెక్ట్ కాదు.
Okay.
జరిగిన ప్రజలకు ప్రమాదం జరుగుతా ఉంది. ఒక విజులేషన్ ప్రకారం విజులేసాడు, చూశారు ప్రపంచం అంతా, ఇది అన్యాయం అని చెప్పారు, ఆవిష్కారం ఇచ్చారు.
Okay.
మిగిలిన ధ్వంసం చేసేవారు అది 106 సంఘటనలు జరిగాయంట. అవన్నీ కూడా బయట పెట్టండి. ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఊరికి నిమ్మకు నీరు ఉంటది, ఇది కరెక్ట్ కాదు కదా, వాస్తవాలు బయట తేవాలి కదా, ఇది ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదం కదా.
Okay. అంటే శ్రీనివాస్ చౌదరి గారు ఎలక్షన్ జరిగిన రోజు ఈసీ ముఖేష్ కుమార్ మీనా ఎక్కడ ఎలాంటి ఇబ్బందికర సంఘటనలు జరగలేదు, ఎక్కడ రీపోలింగ్ అవసరం లేదు, ఇది ఫస్ట్ టైం హిస్టరీలో అంటూ చాలా బాహటంగా ఒక ప్రెస్ మీట్ పెట్టారు.
ఇప్పుడు అడుగుతున్నారు.
కానీ మీరేమో 106 సంఘటనలు జరిగాయి అంటున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 141 చోట్ల సంఘటనలు జరిగాయి అంటుంది, కొన్ని చోట్ల రీపోలింగ్ చేయాలని అంబటితో పాటు మరికొందరు వెళ్తే బట్ హైకోర్టు ఇప్పుడు మీరు ఎలా వస్తారని అడిగారు. ఇవన్నీ జరిగాయి. అంటే ఇంత గందరగోళం ఉన్నప్పుడు అంత సజావుగా జరిగాయన్న ఒక అభిప్రాయానికి ఈసీ రావటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
మాకు కూడా అనుమానం సార్. అదే రోజు మేము ఎలక్షన్ కమిషన్ కలిసి మా వర్లరామయ్య గారు పిటిషన్ ఇచ్చారు, 7 చోట్ల కలిగింది అన్నారు కదా, అవి రిమైనింగ్ బయట పెట్టండి.
ఓకే
ఏంటి ఈవీఎం లో డేటా ఉందంటే BHEL నుంచి అంటే బిమేల్ నుంచి ఒక ఇంజనీర్ వచ్చాడంట, ఈవీఎంలు పగలగొట్టి చూశాడంట, డేటా బాగుంది, ఈవీఎం కరెక్ట్ గా పగిలింది, ఈవీఎం పైన ఉండే బొప్పలు పగిలాయని చెప్పాడంట.
okay
సో data correct గా ఉంది కాబట్టి రీపోలింగ్ అవసరం లేదని ఎలక్షన్ కమిషన్ రిప్లై ఇచ్చాడు.
okay
మాకు కూడా అర్థం కాల, ఈవీఎం లో సమాచారం నిక్షిప్తమై కరెక్ట్ గా ఉందంట, అది డేటా కరెక్ట్ గా ఉందంట, కాబట్టి రీపోలింగ్ అవసరం లేదంట.
okay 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 right Nagarjuna గారు.
మా రాజీవ్ గారు చెప్పిన మాటకి స్ట్రైట్ అవే ముక్కు సూటిగా చెప్తాను.
రాజీవ్ గారు కాదండి, నాగార్జున యాదవ్ గారు ఉన్నది డిబేట్లో.
సారీ నాగార్జున గారు కాదు, నాగార్జున గారు, సారీ నాగార్జున
నాగార్జున యాదవ్ గారు ఉన్న డిబేట్లో ఏం లేదు, ఒకటే క్వశ్చన్ అడిగారు స్ట్రైట్గా, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగాయని తెలుగుదేశం పార్టీ ఒప్పుకుంటుందా ఒప్పుకోవట్లేదని అడుగుతున్నారు ఒక ప్రశ్న.
చేసిన ప్రశ్న స్ట్రైట్ గా ఒకే ఆన్సర్ సార్. సార్ మంచి మంచి ప్రశ్న వేశాడు మా నాగార్జున, స్ట్రైట్ గా ఒకే క్వశ్చన్.
ఫలితాలు స్వీకరిస్తుందా లేదా?
ఫలితాలు కూడా స్వీకరిస్తారా?
ఎస్ ఎస్ ఎస్, దమ్మున్న ఛానల్లో దమ్ముగా మాట్లాడుతున్న తెలుగుదేశం పార్టీ నాయకులు కూటమి 150 plus తో అధికారం చేపట్టబోతున్నాం.
Okay okay right
సవాల్ చేస్తున్నా నేను, తట్టాపుట్ట స్వతంత్ర వైసీపీ రెడీగా ఉండండి.
right right right.
100% మాకు నమ్మకం ఉంది.
Nagarjuna Yadav గారు, నాగార్జున యాదవ్ గారు ప్రజాస్వామ్యయుతంగా జరిగాయి, ఫలితాలకు సంబంధించి కూడా ఆయన స్పందన చూశారు.
మీకు కూడా చెప్పిన ఎన్నికల ధర్మం సజావు జరిగిందా అంటే జరిగిందా అని చెప్తున్నారు. జరిగాయి, విచారణ చేయాలి, ప్రజాస్వామ్యం విచారణ చేయాలి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నాగార్జున గారు.
మేమైతే అధికారంలో ఉన్నాము, అధికారంలో వస్తాము, ఖచ్చితంగా ఎక్కడ సంఘటనలు జరిగి వాటిపైన విచారణ కూడా చేస్తాము, దోషులు పట్టుకుంటాం.
ఓకే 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 నాగార్జున గారు.
ప్రజాస్వామ్య పద్ధతుల్లో చట్టపరంగా వాళ్ళు శిక్ష పడే విధంగా ఏర్పాటు కూడా చేస్తాం. అది కూడా చెప్తాను నేను.
రైట్ రైట్ శ్రీనివాస్ గారు,
మేము ఉందాగా స్వీకరిస్తాం.
కాదు కాదండి,
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
150+
ఇప్పుడే ఏదో
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
సవాల్, ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, ఏ టైం అయినా సరే రెడీ.
Right right okay okay okay
video చేయకూడదని తప్పే నేరం కాదు కదా.
ఎటువంటి డేటా ఇవ్వలేదంటే మీ దగ్గర డేటా ఇచ్చింది, మీరు దొంగతనం చేశారా?
okay okay. అంటే శ్రీనివాస్ చౌదరి గారు వీడియో ఎలా వచ్చింది టీడీపీకి నారా లోకేష్ కానీ వైసీపీ ప్రశ్న.
ఎన్నికల కమిషన్ లో ఉన్నటువంటి వెబ్ కాస్టింగ్ మీ దగ్గరికి వచ్చిందా? నారా లోకేష్
వెరీ గుడ్, మంచి
ఈసీ
దొంగతనం చేశాడా?
ప్రశ్న. ఇప్పుడు 12 గంటల 2 నిమిషాలు
లేకపోతే
ఏమో మేము లీక్ చేయలేదంటుంది, బట్ ఆ
కట్ చేశారు కదా,
నారా లోకేష్ దగ్గరికి వెబ్
వీడియో అయితే బయటకు వచ్చింది.
12 గంటలకు కట్ చేసామని చెప్తున్నారు.
కాస్టింగ్ వేరే ఏమన్నా వచ్చిందా?
ఎన్నికల సమాచారం వచ్చింది, 12:02 కట్ చేశారు.
సార్, తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం అనేది సంఘటన తెలుగుదేశం పార్టీ చిత్తు చిత్తుగా
ఆ వీడియో ఎందుకు పంపించారని చెప్పారు. ఈ సమాచారం వీళ్ళకి ఎలా వచ్చింది?
Okay okay
ఓడిపోతుంది.
ఈ ఊరికి ఆ ఊరు ఎంతేమో ఆ ఊరికి ఎంత సార్.
నారా చంద్రబాబు నాయుడు
నేను
okay
కుప్పంలో ఓడిపోబోతున్నాడు,
లాలో ఉంటుంది సార్, లాలో ఉంటుంది.
right
నారా లోకేష్ ఓడిపోతున్నాడు,
దొంగతనం జరుగుతా ఉందంటే
right right
పక్కల్లో ఓడిపోబోతున్నారు.
అలర్ట్ చేస్తే తప్పు కాదు, అది నేరం కాదు. ఏజ్ ఇండియన్ సిటిజన్ గా, ఆంధ్రప్రదేశ్ సిటిజన్ గా లోకేష్ గారు చేయొచ్చు.
తెలుగుదేశం పార్టీ తమ జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి అత్యంత ఘోరమైనటువంటి ఓటమికి
ఇది చట్టవిరుద్ధం కాదు, దీని మీద case కూడా
okay
ముందస్తు రంగం
నిలబడదు. ఇది
right
సిద్ధమైంది.
తప్పుడు వాదన, కావాలని విచారణ
తెలుగుదేశం పార్టీ
right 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 thank you
చేస్తున్నారు.
Andhra Pradesh రాష్ట్ర రాజకీయాలకు చివరిగా పునాది
లోకేష్ గారు అలర్ట్ చేశారు, ప్రజాస్వామ్యానికి ప్రమాదం జరుగుతుందని.
thank you.
పడిపోతుంది అనేది మరొకసారి తెలియజేస్తున్నా.
దీన్ని ప్రశ్నించాలనేది
Okay
Telugu Desam పార్టీ ఓడిపోతుంది, తెలుగుదేశం పార్టీ చనిపోబోతుంది,
వితండవాదం చేయడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే నాగార్జున కూడా దాదాపు లా చదువుతున్నారు, తెలుసో తెలీదు, లాయరో కాదో నాకు తెలియదు.
right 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 చూద్దాం చూద్దాం ఇంకా.
తెలుగుదేశం పార్టీ తన చివరిగా ఎన్నికల
తెలుగుదేశం.